హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాయన పులి అనేటువంటిది 18వ పాఠము, తెలుగు జాబిలి ఫస్ట్ లాంగ్వేజు Telangana గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. ఇక్కడ పిల్లవాడు వచ్చేసి చెట్టు మీద ఎక్కి ఇక్కడ వాళ్ళ నాన్నని ఆట పట్టిస్తూ ఉన్నటువంటి ఒక చిన్న కథని మనము తెలుసుకోబోతున్నాము. అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద రైతు రాజయ్య, అతని కొడుకు లింగయ్య అల్లరి పిల్లగాడయ్య. ఇక్కడ వచ్చేసి ఒక ఊర్లో రాజయ్య అనేటువంటి రైతు ఉండేవాడు అనమాట. అతనికి కొన్ని గొర్రెలు ఉండేవి. తర్వాత వచ్చేసి అతని కొడుకు లింగయ్య చాలా అల్లరి పిల్లవాడు అనమాట. గొర్రెల మందల తోలుకో అయ్యతో అడవికి వచ్చే బుద్ధులు చెప్పిన అయ్య పులి వస్తే పిలవమనే. వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, పులిగాని వస్తే చెప్పు చెప్పు, గొర్రెల్ని తీసుకొని వెళ్ళిపోదాము ఇక్కడ నుంచి అని చెప్పేసి చెప్పాడనమాట వాళ్ళ నాన్న. సో ఇతను ఏం చేశాడంటే రాజయ్య చెప్పాడు. వెంటనే లింగయ్య వచ్చేసి చెట్టు పైన ఎక్కి సరే నాన్నను వచ్చేసి ఆట పట్టిద్దామని చెప్పేసి అనుకున్నాడు అనమాట. నాయన పులి వచ్చేనంటూ అయ్యే నాట పట్టించే ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు అట్లా నేను 3 సార్లు అయ్యా ఈ మాదిరిగా వచ్చేసి పులి వచ్చింది పులి వచ్చిందని చెప్పేసి 3 సార్లు 4 సార్లు ఆట పట్టించాడనమాట. అబద్ధం చెప్పాడనమాట. రాజయ్య కోపగించి రుసురుసుమని వెళ్ళిపోయే రయ్యమని పులి వచ్చే గొర్రె పిల్ల నెత్తుకెళ్ళే. వెంటనే వచ్చేసి వాళ్ళ నాన్న చెప్తూనే ఉన్నాడనమాట నిజం చెప్పమని చెప్పేసి. కానీ ఏం చెప్పాడు, అబద్ధం చెప్పాడనమాట. పులి వచ్చింది పులి వచ్చింది అని చెప్పేసి. ఉన్నట్టుండి నిజంగానే పులి వచ్చిందనమాట. పులి వచ్చి గొర్రె పిల్లని ఎత్తుకుని పోయిందనమాట. వణుకుతూ లబలబలాడుతూ అయ్యను దీనంగా పిలిచే అబద్ధాలు ఆడనని అప్పుడే మనసులో తలచే, నేను ఇంక మీదట అబద్ధాలు చెప్పను. సో అబద్ధం చెప్పినందువలన నిజంగానే పులి వచ్చినప్పుడు మీరు రాలేదు కాబట్టి ఇక్కడ మనము ఎప్పుడు అబద్ధాలు అనేటువంటిది చెప్పకూడదు అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము. పాఠం అంటే పద్యం ద్వారా తెలుసుకున్నాము. ఇక్కడ వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనం చూద్దాము. గొర్రెల మందల వంటి ఇతర మందల గురించి చెప్పండి. మేకల మంద, ఆవుల మంద, ఎద్దుల మంద. తర్వాత వచ్చేసి ఈ గేయ కథలో చివరకు లింగయ్య ఏమని అనుకున్నాడు? ఈ గేయ కథలో చివరకు లింగయ్య నిజము చెప్పినా తన తండ్రి రాలేదు, వినలేదు, కాబట్టి ఎల్లప్పుడూ అబద్ధాలు చెప్పరాదు అని, ఆడరాదు అని అనుకున్నాం అనమాట. ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి గేయము చదవండి, జతపరచండి. ఇక్కడ వచ్చేసి రాజయ్య రైతు, గొర్రెల మంద, అబద్ధాలు ఆడను, అడవి పులి, లింగయ్య అల్లరి పిల్లగాడు. ఇక్కడ పాఠం చదివి క్రింది వాక్యాల్లో తప్పు ఒప్పులను గుర్తించండి. లింగయ్య రాజయ్య కొడుకు, గొర్రెల మందను కాపలా కాసింది రాజయ్య. లింగయ్య రాజయ్య కొడుకు కాదు, తప్పనమాట.
రాజయ్య కొడుకు వచ్చేసి లింగయ్య, కరెక్టు. గొర్రెల మందను కాపలా కాసింది రాజయ్య, కాదనమాట, లింగయ్య కాశాడు. గొర్రెల మందను కాపలా కాసింది రాజయ్య కాదు, లింగయ్య కాపలా కాశాడు. పులి వస్తే పిలవమని చెప్పింది లింగయ్య, కాదు, తప్పు. 3 సార్లు నాయనను పిలిచాడు, సో కరెక్ట్ అనమాట, 3 సార్లు పిలిచాడు. పులి గొర్రె పిల్లను తీసుకుని పోయింది, కరెక్ట్ అనమాట. సో ఈ విధంగా గొర్రెల మందను కాపలా కాసింది రాజయ్య కాదు, లింగయ్య కాశాడు. పులి వస్తే పిలవమని చెప్పింది లింగయ్య కాదు, వాళ్ళ నాన్న రాజయ్య చెప్పాడనమాట. క్రింది వాక్యాలు చదవండి, వరుస క్రమంలో రాయండి. ఇక్కడ వచ్చేసి మనం చేసేటువంటి పనులను గురించి మనము ఏం చేస్తున్నామో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పొద్దున్నే లేవాలి, తర్వాత పండ్లు తోముకోవాలి, స్నానం చేయాలి, ఉతికిన బట్టలు వేసుకోవాలి, తల దువ్వుకోవాలి, అన్నం తినాలి, సమయానికి బడికి పోవాలి. తర్వాత క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. లింగయ్య తండ్రిని ఆట పట్టించాడు. ఎట్లా ఆట పట్టించాడు? లింగయ్య తండ్రిని పులి వస్తుందని ఆట పట్టించాడు. లింగయ్య లో మార్పు ఎట్లా వచ్చింది? ఒకరోజు నిజంగానే పులి వచ్చి గొర్రెను ఎత్తుకుపోయింది. ఆ తర్వాత అబద్ధం ఆడకూడదు అని లింగయ్యలో మార్పు అనేటువంటిది వచ్చింది. జంట అంటే రెండు అనమాట. ఇట్లా జంటగా ఉండేటువంటి పదాలను రాయండి. కండ్లు, చేతులు, కాళ్ళు, కోళ్ళు, చెవులు, పండ్లు, రెక్కలు. ఇక్కడ బొమ్మను చూడండి, కొన్ని పదాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని ఉపయోగించి మనం పదాలు అనేటువంటి రాద్దాం. ఉద్యానవనము, ఊయల, సీసా, రంగుల రాట్నము, జారుడు బల్ల. సరే, పై పదాలతో సొంత వాక్యాలు రాద్దాం. మేము అందరము సెలవు రోజుల్లో ఉద్యానవనము వెళ్ళాము. నేను నా చెల్లెలు ఊయలలు ఊగాము. నేను నా తమ్ముడు సీసా ఆటను ఆడాము. సీసా అంటే పైన కింద వెళ్ళేటువంటి ఆట అనమాట. నా స్నేహితుడు జారుడు బల్లపై ఎక్కి జారాడు. మేమందరము రంగుల రాట్నము ఎక్కాము. తర్వాత ఈ క్రింది వాటిలో దేనికి ఏదంటే భయమో రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మల ప్రకారంగా ఏదంటే ఎవరు ఏదంటే భయమో చూద్దాము. పిల్లి, ఎలుక, కప్ప, పాము, దొంగ ఇచ్చున్నారు. పిల్లికి కుక్క అంటే భయము. సో మిగిలిన వాటిని మనము రాద్దాము. పిల్లికి కుక్క అంటే భయము, ఎలుకకు పిల్లి అంటే భయము, కప్పకు పాము అంటే భయము, దొంగకు కుక్క అంటే భయము. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి, కథ అనేటువంటి రాయండి. ఇక్కడ వచ్చేసి ఒక రోజు కాకికి చాలా దాహం వేసింది అయ్యింది. నీటి కోసం చూసి ఒక చోట ఒక అనేటువంటిది ఇచ్చున్నారు. దాని తర్వాత కథ అనేటువంటిది మనం రాద్దాము. 1, 2, 3, 4 బొమ్మల ఆధారంగా మనం వచ్చేసి కథ అనేటువంటిది రాద్దాము. పాయింట్స్ కింద రాద్దాము. ఒకరోజు గాలిలో ఎగురుతున్నటువంటి కాకికి దాహం వేస్తుంది. ఎందుకంటే అది ఎండాకాలము, కాకి ఎక్కడా నీళ్లు దొరకలేదు అనమాట. కాకికి ఎక్కడా నీళ్లు దొరకలేదు. పైనుండి క్రింద ఒక ఒక మూల కుండ ఉండడము గమనించింది. కాకి ఆ యొక్క కుండను తొంగి చూసింది. కానీ అట్టడుగులో నీళ్ళు అనేటువంటిది ఉన్నది. దాన్ని ఎలాగైనా త్రాగాలని నిర్ణయించుకున్నది. వెంటనే చుట్టుపక్కల చూసింది. కింద అనేకమైన రాళ్ళు కనిపించాయి. మూడవ దాంట్లో వచ్చేసి ఆ రాళ్లను ఒక్కొక్కటి ఏరింది. తన ముక్కుతో పట్టుకొని వచ్చి ఒక్కొక్క రాయిని కుండలో వేసింది తన ఉపాయంతో. కాసేపటికి నీళ్లు పైకి వచ్చింది. దాన్ని త్రాగి తన దాహాన్ని తీర్చుకుంది. నీతి ఏంటంటే ఉపాయంతో దేన్నైనా సాధించవచ్చు అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకున్నాము.